ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మీరు చూస్తుంది విజయవాడ కనకదుర్గమ్మ ఆలయం అండి. ఎవరు చెప్పని కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియోలో నేను చెప్తాను, లాస్ట్ వరకు చూడండి. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారికి కావాల్సిన ప్రతి వస్తువు మనకి కిందే దొరుకుతుందండి, ఇక్కడ నుంచి మనం తీసుకువెళ్ళొచ్చు. అలాగే అమ్మవారి దర్శనానికి వెళ్ళాలంటే మనకి 4 దారులు ఉంటాయి. ఇక్కడ నుంచి మీకు కనిపిస్తున్న బిల్డింగ్లో 7 అంతస్తులు ఉంటాయండి. అమ్మవారి కొండ మీదకి వెళ్ళడానికి ఇదొక దారి, అంటే ఇక్కడ మెట్ల మార్గం ఉంటుంది, అలాగే లిఫ్ట్ కూడా ఉంటుంది. ఇంకొకటి వచ్చేటప్పటికి మీరు మెట్ల మార్గం ఇంకొకటి ఉంటుంది, ఘాట్ రోడ్ నుంచి అయినా వెళ్ళొచ్చు. ఇలా అమ్మవారి దర్శనానికి 4 మార్గాలు ఉన్నాయన్నమాట. మీరు లిఫ్ట్ కానీ మెట్ల నుంచి వస్తే కనుక అమ్మవారి తులాభారం ఉంటుంది, దాని పక్కనే ఇక్కడ మీకు కళావేదిక ఉంది కదండి, దీనికి కొంచెం పక్కగానే అమ్మవారిది తులాభారం ఉంటుంది, దాని పక్కన మీకు లైన్స్ అనేవి కనిపిస్తాయి. లేదంటే ఘాట్ రోడ్ నుంచి వస్తే మీకు కనిపిస్తాయండి లైన్స్ అనేవి ముందుకు వచ్చినప్పుడు. నేను ఈ వీడియో తీసింది మాత్రం ఆషాఢ మాసంలో అమ్మవారిని శాకాంబరి రూపంలో అలంకరించినప్పుడు అండి. ఈ అవతారం అనేది మనకు కేవలం ఆషాఢ మాసంలో 3 రోజులు మాత్రమే ఉంటుందండి. ఈ 3 రోజుల పాటు అమ్మవారిని అలాగే అమ్మవారి ఆలయ ప్రాంగణాన్ని వివిధ రకాల కూరగాయలతో పండ్లతో అలంకరిస్తారు. చూడడానికి చాలా కనుల విందుగా ఉండే ఈ దృశ్యాన్ని చూడడం కోసం ప్రతి సంవత్సరం దేశం నలుమూలల నుంచి అమ్మవారిని తన ఇంటి ఆడపడుచుగా తలచి ఆషాఢ మాస సారివ్వడానికి కూడా వస్తూ ఉంటారు. ఇక్కడ మీరు చూస్తున్న ఈ దృశ్యంలో శివయ్యను పార్వతీదేవి, కుమారస్వామి అలాగే గణేశుడు ముగ్గురు పూలతో అలంకరిస్తున్నట్టు, అలాగే వారి ముందు ఒక కొలంలో ముసలి హంసలు తిరుగుతున్నట్టుగా ఉంటుందండి. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ శివలింగం కూడా మనకి మంచుతో చేసింది కాబట్టి విశేషంగా కనిపిస్తుంది. ఇలా అమ్మవారి ఆలయాన్ని అమ్మవారిని చాలా చక్కగా కూరగాయలతో అలంకరిస్తారు. ఇది సంవత్సరంలో కేవలం 3 రోజులు మాత్రమే ఉంటుందండి. అలాగే ఇక్కడ కళావేదిక పెట్టి ఈ కళావేదిక మీద అనేక సాంస్కృతిక కార్యకలాపాలు అనేవి జరుపుతూ ఉంటారు. అంటే భరతనాట్యం, కూచిపూడి, కథకళి ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అలాగే చాలామందికి అమ్మవారి ఆలయంలో తాబేళ్లకు ఒక కొలను ఉందని తెలియదండి. ఇది మనకి మెట్ల మార్గం నుంచి వచ్చేటప్పుడు లేదా వెళ్ళేటప్పుడు నవగ్రహాలకి ఆలయం ఉంటుందండి, దానికి ఒక పక్కగా ఉంటుంది. మల్లికార్జున స్వామి దేవాలయంకి వెళ్ళే మధ్యలో ఉంటుంది. దీనికి దగ్గరలోనే ద్వాదశ జ్యోతిర్లింగాలకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది కూడా ఒక శిల మీద ఉంటుంది. దాన్ని గుర్తుగా చూసుకుంటే మీరు ఈ కొలను అనేది చూడగలరండి. చాలామందికి ఈ విషయం కూడా తెలీదు. ఎవరైనా గమనించిన వాళ్ళు ఉంటే కనుక నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చూడడానికి ట్రై చేయండి. చాలామంది ఘాట్ రోడ్ నుంచి వెళ్తారు కాబట్టి ఇవైతే చూసే అవకాశం లేదండి. కొంతమంది మాత్రమే మెట్ల మార్గం నుంచి వెళ్తారు. వాళ్ళైతే ఈ విషయాన్ని అంటే ఇలాంటి ఒక ప్లేస్ ఉందని వాళ్ళు మాత్రమే గమనించగలరు. ఈ కొలంలో అయితే చాలా తాబేళ్ళే ఉన్నాయండి. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కూడా ఏవి బొమ్మలు కాదండి, నిజమైనవే. మీరు వీడియోలో గమనిస్తే కనుక క్లియర్గా అవి కదులుతూ ఉంటాయి.
మీరు కనుక చిన్నపిల్లలతో వెళ్తే కనుక వాళ్ళు ఇవి చూస్తూ కాసేపు అక్కడ కాలక్షేపం కూడా చేయగలరు. ఇది ఎక్కడ అన్నది కూడా నేను క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. మీకు ఇక్కడ నవగ్రహాల ఆలయం కనిపిస్తుంది కదా, దానికి కొంచెం పక్కగా ఉంటుంది. అక్కడ మెట్ల మార్గం నవగ్రహాల ఆలయం, అక్కడ నుంచి ఇటు పక్కకు వస్తే మీకు తాబేళ్ళ కొలను అనేది పక్కగా ఉంటుంది. మీరు ఈ వీడియోలో చూస్తే కూడా చాలామంది చిన్నపిల్లలే ఇక్కడ ఎక్కువసేపు ఆగి చూస్తున్నట్టు కనిపిస్తుంది. అమ్మవారి దర్శనం అయితే కనుక మీకు అరగంట లేదంటే ఒక 1 అవర్లో అయిపోతుందండి, ఎక్కువ టైం అయితే పట్టదు. నేను ఆషాఢ మాసంలో చెప్తున్నాను కదండి, మీకు కింద ఫ్లోర్లో ఆషాఢం సారి సమర్పించడానికి ప్రత్యేకంగా ఒక వేదిక అనేది ఉంటుంది, అక్కడ సమర్పించవచ్చు. అలాగే నాకు ఇక్కడ నచ్చిన విషయం ఏంటి అంటే మల్లికార్జున స్వామి దేవాలయంలో చెట్లతోనే స్వస్తిక్, ఓంకారం, అలాగే శివలింగం, ఏనుగు బొమ్మలు వచ్చేలాగా ఆ చెట్లను అనేది పెంచారండి. చాలా చక్కగా అనిపించింది. మీరు కూడా చూస్తారని ఈ వీడియోలో నేను యాడ్ చేస్తున్నాను. అలాగే మీరు మెట్ల మార్గం నుంచి కిందకు వచ్చేటప్పుడు మీకు ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, మనం ఏ రాశిలో పుట్టామో ఆ రాశి ఆ నక్షత్రంను బట్టి మనం ఏ చెట్టుకి విశేషంగా ఉంటుంది, మనం ఎటువంటి పరిహారాలు పాటించాలన్నది కూడా మనకి ఇక్కడ బోర్డ్స్ రూపంలో ఉంటుంది. మీరు ఎవరైనా గమనించిన వాళ్ళు ఉంటే దిగేటప్పుడు మెట్ల మార్గం నుంచి వచ్చేటప్పుడు లేదా వెళ్ళేటప్పుడు మీకు కనిపిస్తుంది, క్లియర్గా గమనించండి. ఇది మీరు కొండ మీదకి వెళ్ళే మెట్ల మార్గంలో ఉంటుందండి. మీరు బొట్టు పెట్టుకుంటూ వెళ్తారు కదండి, అటువైపు ఉంటుంది. మీరు అంతస్తులాగా ఎక్కుతారు కదా, అటువైపు అయితే కనిపించదు. ఈ ఇన్ఫర్మేషన్ అంతా మీకు యూస్ఫుల్గా ఉంటుందని చెప్పి నేను చేస్తున్నానండి. ఇంకేమైనా విషయాలు అమ్మవారి టెంపుల్కి సంబంధించి డౌట్స్ ఏమైనా ఉంటే కనుక ఖచ్చితంగా నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ దేవాలయానికి సంబంధించి మనకు గోశాల కూడా ఉంది. ఈ గోశాల మనకి అంతస్తుకు దగ్గరగా వచ్చేటప్పుడే వేణుగోపాల స్వామి దేవాలయం ఉంటుంది, దాని పక్కనే ఉంటుందండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో దేవాలయాలకు సంబంధించి చాలా ఇన్ఫర్మేషన్ ఉందండి, మిస్ అవ్వకూడదు అనుకుంటే ఇప్పుడే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. మీరు మన ఛానల్కి సపోర్ట్ ఇస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.